నమస్తే, welcome to our channel. So ఇవాళ టాపిక్ వచ్చేసి కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది. డిఫరెంట్ అని ఎందుకంటున్నానంటే, ఇన్ని రోజులు ఏదైనా సరే చూస్తే ప్రేమల గురించి, ఫ్యామిలీస్ గురించి, సో ఇలా ఉండేది. కానీ ఇంతవరకు మాత్రం ఒక టాపిక్ కూడా కుల, మత, సో క్యాస్ట్ ఫీలింగ్ అనేది దీని గురించి అయితే ఎప్పుడు రాలేదు మనకి. కానీ ఈ టైంలో ఇప్పుడు కొత్త విలేజ్ నుంచి అయితే మనకు వచ్చింది. ఎందుకు కొత్త విలేజ్ అంటున్నానంటే, ఆ ఊరు ఉంది కానీ ఆ ఊరి పైన ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటూ ఉండే వాళ్ళు అనమాట. ఒక కేసు కూడా లేదు ఆ ఊరి పైన అయితే. కానీ ఇప్పుడు మాత్రం పెద్ద ఒక టాపిక్ పైననే అయితే ఆ ఊరి పైన అయితే ఇష్యూ వచ్చేసింది. సో ఆ టాపిక్ ఏదో కాదు, ఇప్పుడు దసరాకి మనము ప్రతి ఒక్కరం కూడా ప్రతి విలేజ్లలో, ప్రతి వీధులలో కూడా దుర్గామాతను అయితే పెట్టి పూజిస్తూ ఉంటాం 9 రోజులు కూడా. కానీ ఈ ఊర్లో అంటే, ఈ ఊరు అంటే Nagarkurnool జంగమోనిపల్లి. సో జంగమోనిపల్లిలో అయితే దసరాకి దుర్గామాతనైతే పెట్టారు. కానీ అక్కడ దుర్గామాత పెట్టారు కానీ ఈ నా క్యాస్ట్ అంటే లైక్ ఆ ఊర్లో ఎవరెవరు ఉంటారంటే మెయిన్ గా గొల్లోళ్ళు, సో ఇటు సైడ్ వచ్చేసి మాల, మాదిగ, సో వీళ్ళు ఉంటారంట. వీళ్ళు ఉంటారు ఓకే, కానీ వీళ్ళందరూ కలిసి ఉంటారు ఎప్పుడు వరకు? వన్స్ దసరాకి ముందు రోజు వరకు. అసలు ఏంటి ఎందుకు అంటే దసరాకి ముందు రోజు కూడా తాగడం, తినడం, కలిసి అందరు మాట్లాడుకోవడం ఇట్లా చేసేవాళ్ళు. ఒకరి మందు ఇంకొకరు వేయడం, తాగడం ఇలా ఉండేది. కానీ వన్స్ దసరాకి దుర్గామాతని పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు సెపరేట్ అయిపోతారంట. అదేంటో నాకు అర్థం కావట్లేదు. అంటే ఒక అతను చెప్పడం ఏంటి అంటే, మేము టెంకాయ కొట్టేదానికి వెళ్తే దుర్గామాత దగ్గరికి వాళ్ళు వస్తే మేము రామన్నట్టుగా మాట్లాడిందంట. ఎందుకు? వాళ్ళకి ఏమన్నా అంటురోగం ఉందా? మీకు వచ్చి అంటుకుంటుందా ఏమన్నా రోగం ఏమన్నా? కాదు కదా. సో దీన్ని ఎందుకు ఇంత పైకి లేపుతున్నారు క్యాస్ట్ క్యాస్ట్ అని చెప్పేసి? మా ఆల్రెడీ అది దేవుని దగ్గర దేవుడే పట్టించుకోడు క్యాస్ట్ది. అసలు మీరెంత, మీరు మనుషులు ఎందుకు పట్టించుకుంటారు మీరు క్యాస్ట్ గురించి? అసలు వాళ్ళకి ఏమన్నా రోగాలు ఉన్నాయా? అంటుకొని రోగాలు ఏమన్నా ఉన్నాయా? వాళ్ళు వస్తే మేము రామన్నట్టుగా దానికి ముందు రోజు వరకు ఎందుకు కలిసి ఉన్నారు వాళ్ళతోటి? అప్పుడు మాత్రం అంటుకోదా వాళ్ళకున్న రోగం అట్లాంటిది ఏమన్నా? సో దీని గురించి ఇష్యూ పైన గురించి కూడా కొద్దిగా గొడవలు జరిగితే, గొడవలు జరిగిన నెక్స్ట్ రోజు కూడా ఈ క్యాస్ట్ అంటే మాల మాదిగా వీళ్ళకి కొన్ని బెదిరింపు మాటలు, కాల్స్ కూడా వచ్చాయంట. ఏమని అంటే, దీనిపైన ఇష్యూ చేస్తే నెక్స్ట్ మీరు వెళ్ళాలనుకున్న పొలానికి మా పొలంనే దాటి వెళ్ళాలి, నెక్స్ట్ టైం నుంచి వెళ్ళలేరు అన్నట్టుగా బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయంట. అసలు ఏంటి ఇదంతా? సో ఈ ఊరు నుంచి ఒక అతను మనల్ని అప్రోచ్ అయ్యి సో ఈ విషయం అంతా మనకు చెప్పడం జరిగింది. పూర్తి విషయాలు అసలు ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎందుకు రానివ్వట్లేదు, ఎప్పటి నుంచి ఇదంతా జరుగుతుంది అనేది ఒకసారి ఆయనకైతే ఫోన్ చేసి మాట్లాడదాం లైవ్ లోనే.
హలో, నమస్తే అండి.
మేడం నమస్తే అండి.
సో మీరు ఒక విషయం, ఇప్పుడైతే ప్రెసెంట్ మీరు లైవ్ లో ఉన్నారు.
ఓకే ఓకే.
మీరు ఒక విషయాన్ని మాకైతే చెప్పారు కదా, లైక్ మమ్మల్ని దేవత దగ్గరికి రానివ్వట్లేదు, పూజలు చేసుకోనివ్వట్లేదు అనేది.
అవును అవునవును మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటారు మీ ఊర్లో?
ఇది కొన్ని మా తాతల నుంచి, మా ముత్తాతల నుంచి ఇదంతా ఉంది. ఇట్లా రానికపోవడం, ఇదంతా జరగకపోవడం అనేది.
ఓకే.
కాకపోతే ఎవరు పట్టించుకున్నట్టు లేక మాట్లాడటం లేక అట్లా ఆగిపోయింది. ప్రస్తుతానికి 2021లో ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా మా జంగమానపల్లి గ్రామంలో నిలబెట్టిరు దుర్గామాతని.
ఈ 2021 నుంచి నిలబెడతా వచ్చారు.
అప్పటి నుంచి నిలబెడతా వచ్చారు. అయితే ఆ 2021లో ఎప్పుడైతే మొదటిసారి పెట్టారో అప్పటి నుంచి ఇష్యూ స్టార్ట్ అయింది ఇది. అంటే నేను అప్పుడే ఫస్ట్ నేనే వెళ్ళినా, నాకు ఎవరు సపోర్ట్ లేకుండే నేను ఒక్కరిని వెళ్ళినా, నేను కొబ్బరికాయ కొడతా, నేను పూజ చేస్తా అంటే నన్ను రానివ్వలేదు.
ఓకే.
మా ఇంటికి వచ్చి వాళ్ళు చందాలు తీసుకున్నారు. చందాలు తీసుకున్నప్పుడు నేను ఫస్ట్ అడిగిన, మరి ఇన్నేళ్ళ సంది మమ్మల్ని ఎవరిని మీరు మీ గుళ్ళలోకి రానివ్వరు కదా, మరి ఇప్పుడు వచ్చి చందాలు అడుగుతున్నారు, మరి ఇప్పుడు ఏమైనా ఇష్యూ చేస్తారా అట్లా అంటే, ఇప్పుడు ఏం లేదు, వాళ్ళంటే పెద్దోళ్ళు, వాళ్ళకి తెలియక చేస్తారు, మనం యూత్ చదువుకున్నాం అది ఇది అని మాట్లాడారు. ఆ ఎవరైతే ఆ దుర్గామాతని పెడుతున్నారో ఆ కమిటీ, ఆ పిల్లలంతా.
ఓకే.
తర్వాత సరే అని చందా ఇచ్చినాక రేపు ఉదయాల durgamatha నిలబెట్టినాక మేము వెళ్తే అప్పుడు మీరు రావద్దు, మా గుళ్ళలకు రావద్దు అని వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరున్నారో ఆ కమిటీ సభ్యులు వాళ్ళు అడ్డుకున్నారు.
ఓకే. మరి
అడ్డుకుంటే ఇప్పుడు నేను అడిగాను అప్పుడు, మరి చందాలు తీసుకున్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు అడ్డుకుంటారు అంటే, మాకు తెలియక తీసుకున్నాం, మీ డబ్బులు మీకు ఇస్తాం, మీరు మాలలు ముట్టుకోవద్దు, ఈ గుళ్ళకు మీరు రావద్దు, మిమ్మల్ని వదులుతూనే మాకు అంతా ఒళ్ళంతా జలధరిస్తుంది అది ఇది అని కొంచెం మాట్లాడిందని అవమానపరిచి అక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేశారు. సో నేను వెళ్ళలేదు, ఊర్లోనే ఉన్నా. ఊర్లో ఉన్నాక దుర్గామాతని ఎప్పుడైతే మళ్ళా తీస్తారు కదా నిమజ్జనానికి, ఆ నిమజ్జనం తీసినప్పుడు వేలంపాట అనేది ఒక జరుగుతుంది, ఒక కార్యక్రమము. ఆ వేలంపాటలో నేను కూడా పాల్గొందామని వెళ్ళినా.
ఓకే. ఓకే.
వెళితే సభాముఖాన అందరి ముందు మీ మాలలు ఇక్కడ చీరలు కానీ ఏది కానీ అమ్మవారి కాడ కొనడానికి వీలు లేదు అని అనడం జరిగింది. నేను ఒక 50,000 దాకా పాడక పాడక ఒక 50,000 ఒక చీర నేను ఒక పాట పాడినా, నువ్వు 50,000 కాదు 1,00,000 రూపాయలు వాడినా 1.5 లక్షలు వాడినా అని మిమ్మల్ని కొననీయము, మీరు రావద్దు, మీరు ముట్టుకోవద్దు ఇక్కడ అని ఇష్యూ అక్కడ మొదలైంది.
ఓకే.
ఆ తర్వాత ఎవరు నాకు సపోర్ట్ లేక నేను సైలెంట్ అయిపోయినా. రీసెంట్ గా మొన్న 2 రోజుల క్రితము 23 తారీఖు మా ఆడపడుచులు అక్కడ విత్ సర్పంచ్ పర్మిషన్ తోటి మేము ఇట్లా వస్తాము, కొబ్బరికాయ కొట్టుకుంటాం, మొక్కుతాం అంటే దాని ముందులే వెళ్ళండిలే అని వాళ్ళే చెప్పిర్రు.
ఓకే.
కావాలని ఉద్దేశపూర్వకంగా చెప్పి మా లేడీస్ మా ఆడపడుచులు అక్కడికి వెళ్తే అక్కడ అందరి ముందు, ఊరు జనాలు అందరి ముందు వాళ్ళని అవమానపరిచి మీరు కొట్టొద్దు, మీరు అట్టట్టు వస్తారు, మీరు స్టేజ్ ఎక్కొద్దు, ఎక్కితే మేము దేవుణ్ణి వదిలేస్తాం, మాకు మైలాడుతుందని మళ్ళా ఉద్దేశపూర్వకంగా వాళ్ళని పిలిచి మరీ అవమానపరిచి పంపించారు. ఇది ఇక్కడ ఇష్యూ పెద్దగా అయిపోయింది.
అంటే నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మామూలుగా ఏ ఊర్లో అయినా సరే దేవతను పెడితే అసలు పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి? మేము పూజ చేసుకుంటాం అనేది పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి?
పర్మిషన్ తీసుకోవడానికి రీజన్ ఎందుకంటే, పర్మిషన్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే 2021లో దుర్గామాతను కాశీం అనే ఒక వ్యక్తి వచ్చి మాట్లాడినప్పుడు మీరు అతను రానివ్వలేదు, అతను గుళ్ళోకి అడుగు పెట్టనివ్వలేదు, మీరు రావద్దు అంటారా అని వాళ్ళని అన్నారు. మరి ఇప్పుడు 2024 25లో ఉన్నాం ప్రజెంట్ మనము, ఈ జనరేషన్ ఏడుంది, మనం ఏడున్నాము. మరి ఇప్పుడు కూడా అట్నే ఏమైనా అబ్జెక్షన్ చేస్తారా, ఏమైనా గొడవ చేస్తారా అన్నట్టు, ఒకవేళ ఏమైనా దాడి జరుగుతుందేమో, మళ్ళీ అట్లా మాట్లాడతారేమో, అంత దూరం పోయి అవమానపరుడు ఎందుకు అన్నట్టు ఒక మాట అడిగినాము.
ఓకే. ఓకే.
అడిగితే రండి అన్నట్టు మాట్లాడిర్రు ఎవరు సర్పంచ్ గారు. పోయినాక వీళ్ళని వాళ్ళ ప్లానింగ్ ముందే ఉంది, వీళ్ళని పిలిపియాలా, పిలిపించి అందరి ముంగల అవమానపరచాలని పిలిపించి మరి అందరి ముంగల మీరు రావద్దు అని మళ్ళా వేరే చేసి మాట్లాడడం, ఇట్లా మీరు అంటారా అని వాళ్ళు అనడం, ఇవన్నీ జరిగినాయి అక్కడ. దానికి సంబంధించిన వీడియోలు, దానికి సంబంధించిన క్లిప్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, వాళ్ళు ఎట్లా గొడవ చేసారు, ఎట్లా జరిగింది అనేది.
ఓకే. ఓకే. మేము కూడా చూసాము. అందులో గొడవలు పోలీస్ వాళ్ళతో కూడా వాళ్ళు కొంచెం ర్యాష్ గానే మాట్లాడుతున్నారు.
ఇంకోటి ప్రజెంట్ అప్డేట్ న్యూస్ ఏంటంటే మేడం, ప్రస్తుతానికి ఈ ఇష్యూ గురించి మీడియా వాళ్ళందరూ వచ్చి బయట ఆల్మోస్ట్ మా జిల్లాలో మొత్తం తెలిసిపోయింది, బయట కూడా కొంచెం వైరల్ అవుతుంది మీరు పెట్టిన వీడియో వల్ల.
ఓకే.
స్టేట్ లెవెల్ వెళ్ళింది, మీరు పెట్టిన ఇంటర్వ్యూని చాలా మంది చూసారు, స్టేట్ లెవెల్ వెళ్ళి చాలా మంది నాకు కాల్స్ చేస్తున్నారు మీడియా వాళ్ళు. వీళ్ళందరూ ఇక్కడ వచ్చే వరకు వీళ్ళు భయపడి, ఎవరైతే మమ్మల్ని దూషించారో వాళ్ళు భయపడ్డరా ఏందనే తెలియదు. వాళ్ళంతా ఏం చేశారంటే పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారితో కుమ్మక్కయ్యారు.
ఓకే.
కుమ్మక్కయ్యి వాళ్ళతోటి మాట్లాడుకొని ఏదో కాంప్రమైజ్ చేసేటట్టు ఒక వైట్ పేపర్ మీద సరే రండి
ఓకే. అంటే ఇప్పుడు పోలీస్ వాళ్ళతోని కూడా కమ్మప్ అయ్యారు అనేసి అన్నారు.
అని నేను అనుమానిస్తున్నాను. వాళ్ళు పోలీస్ వాళ్ళతోటి కమ్మక్కయ్యారు. అయ్యి పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళు కాంప్రమైజ్కి వచ్చారు కదా, మీరు ఎందుకు రారు, వచ్చి సంతకాలు పెడితే ఏమవుతుంది అన్నట్టు వాళ్ళు కొంచెము మాట్లాడడం జరుగుతుంది ప్రజెంట్ పోలీస్ స్టేషన్ దగ్గర.
అంటే వన్స్ మీడియాకి మీరు అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు పూజలకి రమ్మంటున్నారా మిమ్మల్ని?
మీడియాకు అప్రోచ్ అయిన తర్వాత ఈ మీడియా మీరు పెట్టిన వీడియో చూడడం వల్ల చాలా మంది ఒక లాయర్ కూడా మాకు కాల్ చేసి ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు, నేను వచ్చి మాట్లాడతాను.
ఓకే.
అక్కడ మా ఊరు సర్పంచ్ ఫోన్ చేసి గట్టిగా అతను మాట్లాడడం జరిగింది. ఇవన్నీ చూసి వాళ్ళు కొంచెం భయపడ్డరా ఏందో, అరే ఇది కేసులు అవి అంటే పెద్ద ఇష్యూ అవుతుందని ఆలోచించి పోయి మన ఎస్ఐ గారితో మరి ముందే వాళ్ళు ఏం ప్లాన్ చేసారో మాకు తెలియదు మేడం. ఎస్ఐ గారు కూడా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదో ఒప్పుకుంటారు కదా, చూద్దాము, 4-5 రోజులు అబ్జర్వేషన్ పెడదాము, ఆ తర్వాత మళ్ళీ ఏమైనా ఇష్యూ అయితే అప్పుడు చూద్దాం, ఎప్పుడైతే సంతకాలు పెట్టండి అన్నట్టు మా వాళ్ళని బెదిరించి సంతకాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు పోలీస్ స్టేషన్ దగ్గర. మేము ప్రజెంట్ ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్నాం ఆడికి వెళ్ళడానికి, ఇక్కడికి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి.
ఓకే. ఓకే. ఓకే.
మేము వచ్చేంత వరకు అన్న టైం ఏంటంటే ఆ 10 మినిట్స్ టైం కూడా మాకు ఇస్తలేరు వాళ్ళు. మా వాళ్ళని బలవంతంగా తీసుకెళ్ళి మీరు సంతకాలు పెడుతున్నారు అంటే ఎవరెవరైతే కేసు పెట్టారో వాళ్ళ మీద వాళ్ళ తోటి సైన్ చేపించే ప్రాసెస్ జరుగుతుంది అక్కడ. మీడియా వాళ్ళు కూడా వస్తున్నారు, నాకు వేరే వేరే మీడియాస్ నుంచి కాల్స్ వచ్చినాయి. ఎస్ఐ కూడా బెదిరిస్తున్నాడు అంట, సంతకాలు పెడితే ఏమవుతుందిరా మీకు, వాళ్ళు ఒప్పుకుంటారు కదా, పోయి కొట్టుకుంది రారే అన్నట్టు అక్కడ జరుగుతున్నది.
ఓకే.
ఇది కరెక్ట్ కాదని ఒక 10 నిమిషాలు ఆగండి అని నేను సమయం కోరుతున్నా. 10 నిమిషాల టైం కూడా మాకు ఇస్తలేరు.
ఓకే.
10-10 నిమిషాలలో నేను అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్తా. వెళ్తే నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఎస్ఐ గారితో కానీ ఎవరెవరైతే సంతకాలు పెట్టిస్తున్నారో వాళ్ళతోటి. ఆ లోపల వీళ్ళు ఆ ప్రాసెస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఇది ఉద్దేశపూర్వకంగా జరుగుతుందని నేను ఖచ్చితంగా భావిస్తున్నా. మా వాళ్ళని ఏదో బెదిరించి మా పొలాలు లోపల ఉన్నాయని ఆ పొలాలకు మీరు ఎట్లా వెళ్తారని బెదిరించి, లేకపోతే ఇది ఇష్యూ పెద్ద కాకుండా వాళ్ళు ఏదో సర్దుమణిగేటట్టు మాట్లాడి ఇప్పటి మందం ఇది అయిపోతుంది మేడం, ఇప్పుడు అయిపోతుంది. మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ సేమ్ ఇష్యూ జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు మళ్ళీ ఇదంతా చేసుకుంటే రాలేం కదా.
అవునవును.
మళ్ళీ పోలీస్ స్టేషన్లని మళ్ళీ కోర్టులని ఇప్పుడు అందరికీ పనులు ఉంటాయి. ఇవన్నీ వదిలిపెట్టుకొని మేము ఇప్పుడు మాకు న్యాయం జరగాలని నిలబడ్డాము ఒక 5 మందిని.
హ్మ్. హ్మ్.
ఈ 5 మందిని బెదిరించి మీరు అట్లా సంతకాలు బలవంతంగా చేపించుకోవడం ఎంతవరకు న్యాయం?
హ్మ్.
అది కరెక్ట్ కాదు కదా అది.
అవును. హ్మ్.
ఇప్పుడు అదే జరుగుతుంది. నేను ఒక 10 minutes లో అక్కడ ఉంటాను.
ఓకే.
అక్కడ వెళ్ళాక వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు నా మాతో కూడా అట్లనే సంతకాలు పెట్టుకునే ప్రయత్నం చేస్తారా? చేస్తే ఖచ్చితంగా మాత్రం నేను అక్కడే ఉంటాను.
అంటే దేని పరంగా కేస్ ఫైల్ చేశారంటారు?
దేని పరంగా అంటే మేము వాళ్ళకు ఇట్లా మమ్మల్ని ఇట్లా రాని వద్దంటారు, గుళ్ళలకు రానివద్దంటారు, కొబ్బరికాయలు కొట్టనియద్దంటారు, మేము అంటారని వాళ్ళమంటారని మేము కేసు పెట్టినాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ విజువల్స్ కూడా నా వీడియోస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు మొన్న గొడవ అయినప్పుడు.
అవును. అవును.
కానిస్టేబుల్ ఉన్నా కానీ వాళ్ళని
ఒక లేడీ మాట్లాడుతుంది.
ఒక లేడీ వాళ్ళ కానిస్టేబుల్ అని లెక్క చేయకుండా మీరున్నా కానీ మేము రానియమనే మాట మాట్లాడుతున్నారు.
మాట్లాడుతుంది.
ఇంత స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉన్నాక కూడా ఇప్పుడు అదే పోలీసు వాళ్ళు ఎట్లా కాంప్రమైజ్కి వస్తారు?
హ్మ్.
ఏం జరిగింది ఈ మధ్యలో?
హ్మ్. ఓకే.
ఈ మధ్యలో ఏం జరగడానికి ఇప్పుడు వాళ్ళు కాంప్రమైజ్ చెప్పడానికి మాట్లాడుతున్నారు. అదే మేము ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ అది. ఇప్పుడు ఆడికి వెళ్ళాక తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది.
హ్మ్.
నేను ఆన్ the వేలో ఉన్నాను ప్రస్తుతానికి అయితే, వెళ్తున్నాను. ఒక 10-15 minutes లో అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటాను.
ఓకే. ఓకే. అంటే కాదండి. ఇప్పుడు ఇంత అప్‌డేట్ అయిన సమాజం కూడా వాళ్ళెందుకు అర్థం చేసుకోకోకుండా కుల, మత అని చెప్పి దేవుడు అసలు దేవత దగ్గరికి రానిచ్చేదానికి వాళ్ళకేమవుతుంది?
ఊర్లో మేడం దీనికి ఆన్సర్ ఏంటంటే, ఊర్లో ఒక 10 కిలోలు ఉంటే, ఒక 10 కిలోలు అంటే ఒక పెద్ద ఊరు అయింది, ఒక 1000 2-3 వేల ఓటింగ్ ఉన్న ఊరు అయితే,
హ్మ్.
మారుమూల గ్రామము, చిన్న ఊరు, మొత్తం కొడితే 350 నుంచి 400 ఓట్లు కూడా ఉండవు. ఆ 350 ఓట్లల్లో 99% బీసీలే ఉన్నాయి.
హ్మ్.
అంటే ఒకటే ఫ్యామిలీ, వాళ్ళు వాళ్ళే ఉన్నాక ఇంకా అప్పుడు ఒకటే ఇంట్లో పెత్తనం ఎట్లుంటది, 10 మందిలో పెత్తనం ఎట్లుంటది మేడం?
హ్మ్. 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 హ్మ్.
అట్లా వాళ్ళంతా ఒకటే అయ్యి మీరేంది మాకు పెట్టి మీరు మేము తీసుకొస్తే మా కాళ్ళ కింద బతికిన వాళ్ళు ఎన్ని రోజులు వస్తుంది, ఇప్పుడు మాకు పెత్తనం చెల్లించేది ఏందన్నట్టు వాళ్ళ ఇంటెన్షన్.
హ్మ్. ఓకే. అంటే మీ దానికి సంబంధించిన పెద్ద వ్యక్తి ఏమన్నా స్టాండ్ తీసుకోలేదా అట్లా?
ఎన్ని రోజులు మా దాంట్లో పెద్ద వ్యక్తి అయిన వాళ్ళు ఎవరు లేరు మేడం. మా ఊర్లో ఉన్నదే మేము ఒక 10 ఇళ్ళు ఉన్నాయి. 10 ఇళ్ళల్లో ఒక యువత అంటే మొత్తం తిప్పి కొడితే ఒక 7-8 మంది యువత కూడా మేము లేము.
హ్మ్.
ఆ 7-8 మందిలో ఇద్దరు ముగ్గురు భయపడేటోళ్ళే.
హ్మ్. హ్మ్.
నేను ఇంకో పర్సన్ మా ఫ్రెండ్ రవి అని ఉంటాడు, హైదరాబాద్ లో చదువుకుంటాడు.
హ్మ్.
అతను నేను మేమిద్దరు మాత్రమే ఇష్యూ ఈ ఊర్లో ఏది జరిగినా అని ఏ ఒక్కరి ఇల్లు కులాన్ని కించపరిచేటట్టు మాట్లాడాలని మేమిద్దరమే వెళ్ళి మాట్లాడడం కానీ వాళ్ళతోటి కొట్లాడడం కానీ జరుగుతుంది.
హ్మ్.
మా మీద ఎక్కువ ఫోకస్ పెట్టుండే. ఇప్పుడు ప్రజెంట్ ఈ మీడియా రావడము, ఇదంతా ఇష్యూ మొత్తం వేదాంత తెలవడము, ఇదంతా కూడా మా వాళ్ళనే జరుగుతుంది.
హ్మ్.
సో వాళ్ళు మేము వచ్చేది, వీళ్ళు వస్తే వీళ్ళు ఎట్లా వీళ్ళు కాంప్రమైజ్ కానియరు, ఈ కాశీం అనే వ్యక్తి రవి అనే వ్యక్తి వస్తే కాంప్రమైజ్ కానియరు, దీన్ని ఎట్లయినా సర్దుమని వీళ్ళు రాకముందుకే మనం వీళ్ళతో సంతకాలు పెట్టించుకుని ఏదో చేయాలనే ఉద్దేశంతో మేము అక్కడ రీచ్ కాకముందుకే వాళ్ళతోటి ఏదో బెదిరించి మా వాళ్ళని భయపెట్టించి మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తామని వాళ్ళ ముంగల ఏదో నత్తనడక నడుచుకుంటా వాళ్ళ మేము ఒప్పుకుంటాంలే రావచ్చులే అన్నట్టు ప్రస్తుతానికి గొడవ సర్దుమానికి ప్రయత్నాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మేము అది ఎట్టి పరిస్థితుల్లో జరగనీయము.
హ్మ్.
ఎక్కడైతే మాకు అవమానం జరిగిందో, ఎక్కడైతే మమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడారో అక్కడనే వాళ్ళు క్షమాపణ చెప్పాలి.
హ్మ్.
అక్కడనే బహిరంగంగా మమ్మల్ని ఎట్లయితే మీరు మాలోళ్ళు రావద్దని అన్నారో అదే బహిరంగ సభలో మీడియా ముఖంగా వాళ్ళు క్షమాపణలు చెప్పాలి, ఒప్పుకోవాలి.
హ్మ్.
ఇంకెప్పుడు ఇట్లాంటి ఇష్యూ ఇట్లా జరగకుండా ఉండాలంటే ప్రజలకు బయట తెలంగాణనే కానీ ఆంధ్ర కానీ ఎక్కడ అన్ని స్టేట్ల ప్రతి ఒక్కరికి తెలియాలి, ఇట్లా అరే పలానా ఊర్లో ఇట్లా జరిగింది అని. ఇట్లా జరగాలంటే మీ మీడియా సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. మీడియా ముందు వాళ్ళు ఒప్పుకుంటే, మీడియా ముందు వాళ్ళు ఒప్పుకుంటే, మీడియా ముందు వాళ్ళు క్షమాపణ చెప్పి మా అందరికి మా పదిండ్లకు మాకే కాదు స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క మాల మాదిగలకు వాళ్ళు క్షమాపణలు చెప్పితే ఖచ్చితంగా మేము ఈ ఇష్యూని ఇంతతో ఆపుతాము.
తప్పకుండా ఉంటది. ఏది నిజమైతే అదే బయట పెట్టేస్తాము. హ్మ్.
లేకపోతే మాత్రం మేము నాలుగు గోడల మధ్య పేపర్లు రాసుకుంటాము, నాలుగు గోడల మధ్య ఎస్ఐ తోటి మాట్లాడి మేము ఏదో అది చేస్తామంటాం, ఆ పేపర్లు ఏం చెల్లవు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము కూడా దానికి.
ఓకే.
ఖచ్చితంగా నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు వాళ్ళు కేస్ ఫైల్ చేశారు కదా! మేము కాంప్రమైజ్ అయ్యాము.
అవును,
ఇంకా మీకు పూజలు చేసుకోవడానికి పర్మిషన్ ఉంది అని చెప్పి చెప్పారు.
పర్మిషన్ ఇవ్వడానికి వాళ్ళు ఎవరు మేడం? మాకు పర్మిషన్ ఇవ్వడానికి వాళ్ళ దేవుడు ఎట్లా, లేకపోతే వాళ్ళకి ఏమైనా అగ్రిమెంట్ ఉందా, గ్రంథాలలో రాసిందా, ఏ బైబుల్ చెప్తుందా, ఏ పురాణం చెప్తుందా, లేకపోతే ఏ భగవద్గీత చెప్తుందా ఈ దేవుడు మాది మాకే సొంతమని?
హ్మ్.
వాళ్ళు ఎవరు పర్మిషన్ ఇవ్వడానికి?
అవన్నీ క్వెషన్స్ ఏసారా వాళ్ళ దగ్గర మిమ్మల్ని ఆపినప్పుడు?
మేము ఇంతమందికి ఇవన్నీ క్వశ్చన్ చేసినాము. చేస్తే అప్పుడు నేను ఒక్కనే కాశీం అనే వ్యక్తిని ఒక్కనే ఉన్నా, నాకు ఎవ్వరు సపోర్ట్ లేకుండే నేను ఏది మాట్లాడినా నాదేం చెల్లలే అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు నాకు మీడియా సపోర్ట్ ఉంది, బయట ప్రజల సపోర్ట్ ఉంది, మా E96 media నుంచి నాకు చాలా సపోర్ట్ దొరికింది.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా మేము వెళ్ళి మాట్లాడతాం. వాళ్ళ మా మీడియా సపోర్ట్ తోటి ప్రజలకు బయట జనాలకు తెలియాలి వాళ్ళు ఎవరు మాకు పర్మిషన్ ఇవ్వడానికి.
హ్మ్.
వాళ్ళకి ఏమైనా గ్రంథాలలో రాసుందా, లేకపోతే ఎవరైనా చెప్పిరా ఇది మాది గుడి అని?
ఓకే.
వాళ్ళు మాకిచ్చేది ఏంది పర్మిషన్?
హ్మ్.
ఇప్పుడు Durgamatha అన్నప్పుడు ఒక ఊర్లో పెట్టినప్పుడు ఊరు మొత్తానికి సంబంధం ఉంటుంది, ఊరే కాదు మొత్తం దేశానికే సంబంధం. ఎవరైనా రావచ్చు, పోవచ్చు, ముక్కోవచ్చు, ఏమైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పర్మిషన్ తీసుకోవడానికి వాళ్ళు ఎవరు ఇంతకు నాకు అర్థం కాదు. అదే కదా పాయింట్ ఇక్కడ.
హ్మ్.
అంటే ఇప్పుడు ప్రతిసారి ఇప్పుడు Durga Mathaku పర్మిషన్ తీసుకోవాలి, రేపు ఎల్లమ్మకు పర్మిషన్ తీసుకోవాలి, ఎల్లుండి హనుమంతుని ఊర్లో పెడితే హనుమంతుని కూడా పర్మిషన్ తీసుకోవాలన్నా?
హ్మ్.
వీళ్ళ పర్మిషన్ తీసుకొని మేము ముక్కల్నా?
హనుమంతుని పెడుతున్నారా ఇప్పుడు?
హనుమాన్ గుడి కూడా కట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఒక రాబోయే రోజులలో సంవత్సరానికో 2 years
హ్మ్.
కట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి అప్పుడు కూడా మేము పర్మిషన్లు తీసుకొని పోలీస్ స్టేషన్లకు వెళ్ళి, మీడియా ముందుకు వెళ్ళి, కోర్టులకి వెళ్ళి వీళ్ళ పర్మిషన్ తీసుకొని మేము హనుమంతుని గుడిలో కాలు పెట్టాలా మేము?
హ్మ్. హ్మ్.
అవన్నీ కాదండి. నేను అందుకే అంటున్నాను, ఇప్పుడు వాళ్ళు ఏమన్నా చేయని, సంతకాలు పెట్టని, పోలీస్ స్టేషన్లో ఏమన్నా కానీ ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకున్నా అన్యాయం జరిగింది నాకు, ఇష్యూ మొదలైంది నాతోటి మొదటగా.
హ్మ్. ఓకే.
నేను ఒప్పుకున్నంత వరకు ఇది ఎంత దూరం అన్నా వెళ్ళని. మా వాళ్ళు ఒకవేళ కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు భయపడి వాళ్ళ పొలాలు అవతలు ఉన్నాయి. అంటే వాళ్ళ పొలాలకు, మా ఎస్సీ వాళ్ళ పొలాలకు వెళ్ళాలంటే బీసీ వాళ్ళ పొలాలు దాటుకునే పోవాలి.
హ్మ్.
ఆ భయానికి అట్లా బెదిరించి అట్లా ఎస్ఐ తోటి మాట్లాడుకొని వాళ్ళు ఇట్లాంటి ప్రయత్నం చేస్తున్నారే తప్ప మా వాళ్ళు భయపడి ఎక్కడ మమ్మల్ని రేపు రేపు ఇట్లా చేస్తారని భయపడుతున్నారు తప్ప ఎవరు భయపడ ఏది జరగని కాశీం అనే వ్యక్తి ఎప్పటికీ భయపడడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇష్యూని ఖచ్చితంగా క్లియర్ అయ్యేంత వరకు ఖచ్చితంగా నిలబడతాడు. దీనికోసం ఎంత దూరం మోనికనైనా సరే, వాళ్ళు ఏం చేసినా సరే
ఓకే. అంటే ఇప్పుడు ఓన్లీ దసరాకనే కాకుండా లైక్ వినాయక చవితి ఉంటుంది.
ప్రతి పండగకి బోనాలు
ప్రతి పండక్కి ఇట్లానే ఇష్యూ చేస్తారా?
ఇష్యూలు ఖచ్చితంగా ప్రతి పండగకి ఇట్లానే ఇష్యూలు అవుతుంది. ఫస్ట్ మాట్లాడాలి కదా పర్సన్ అక్కడ.
హ్మ్.
కాశీం అనే వ్యక్తి ఎప్పుడు ఊరిలోనే ఉన్నాడు కదా మేడం. ఇప్పుడు నాకు ట్రావెల్ బిజినెస్ ఉంది, నాకు 2 బండ్లు ఉన్నాయి, నేను బయట బిజినెస్ చేసుకుంటున్నాను.
హ్మ్.
ఊరికి వెళ్ళినప్పుడల్లా ఉంటుంది, ఊరికి వెళ్ళిన ప్రతిసారి నాకు ఇష్యూ జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊర్లలో మా ఉన్న 10 ఇళ్ళల్లో అందరూ బానిసల్లాగా బతకడం అలవాటు అయిపోయింది వాళ్ళకు.
హ్మ్.
మరి ఎవరు దీంట్లో నుంచి వాళ్ళని బయట వాడేస్తారు ఎవరు? మాలాంటి యువత, మీలాంటి మీడియానే కదా బయట వాడేసేది.
హ్మ్. హ్మ్.
మరి మేము మీరు సైలెంట్గా ఉంటే మరి మా పిల్లలు కూడా జీవితాంతం ఇట్లనే వాళ్ళ కింద కుక్కల్లాగా బతకాలనా?
హ్మ్.
నేను మాట్లాడే పాయింట్ ఇది. మా వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే ఒకవేళ అయినా కానీ కాశీం అనే వ్యక్తి ఎప్పటికీ కాంప్రమైజ్ కాడు.
ఓకే.
మాకు ఖచ్చితమైన న్యాయం జరగాలి.
మీరు లాస్ట్ అండ్ ఫైనల్ గా ఎవరి నుంచైనా సరే కోరేది ఏంటంటే వాళ్ళ నుంచి ఎక్కడైతే మిమ్మల్ని అవమానపరిచారో అక్కడే మీకు క్షమాపణ చెప్పాలి.
అవును, అక్కడ క్షమాపణ చెప్పాలి మీడియా ముఖంగా. ఇంకెప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్ జరగకుండా ఉండాలంటే ఇంకా
ప్రతి పండగలో మీరు మాత్రం ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ అందరు కలిసే చేయాలి అనేసి.
కలిసి ఉండాలన్నది, సోదరాభావంగా వెళ్ళాలన్నది మా ఉద్దేశం.
అంటే ఈ పండగ అప్పుడు కాకోకుండా మిగతా అప్పుడు కూడా ఇలానే ఆ కులం అడ్డు పెట్టుకొని దూరం దూరంగా ఉండడం చేస్తుంటారా?
కొట్లాటలు పెట్టుకోవడము మా ఉద్దేశం కాదు. అలవాటు అయిపోయింది మేడం, వాళ్ళకు అలవాటు అయిపోయింది. ప్రతిసారికి మాల కాశీం అనడం, లేకపోతే
ఆహా, ప్రతి ఫెస్టివల్ కాకోకుండా, ఫెస్టివల్ కి కాకోకుండా మిగతా అప్పుడు.
నార్మల్ టైంలలో కూడా మామూలుగా ఇట్లా ఊతపదం లెక్క మాట్లాడడం అలవాటు అయిపోయింది.
ఓకే. ఓకే.
ఎప్పుడన్నా ఇట్లాంటి ఒక ఇష్యూ జరిగితే, ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళు జైలుకి వెళ్తే, ఒకసారి వాళ్ళకు దేశశుద్ధి జరిగితే ఇంకోసారి మాల అనే మాల కానీ మాదిగ కానీ అనే మాట మాట్లాడడానికి ఆలోచించేవారు.
ఉమ్, ఉమ్,
మాట్లాడే గొంతుక లేదాడా, నిలబడి పోరాడటం లేడు. వాళ్ళకి అలవాటు అయిపోయింది.
ఉమ్,
వాళ్ళ అనడం అలవాటు అయిపోయింది, వీళ్ళు వినడం అలవాటు అయిపోయింది.
ఉమ్.
మా వాళ్ళు విన్నట్టు మేము వినలేం కదా మేడం. మేము గౌరవంగా బతుకుతున్నాము, గౌరవంగా కష్టపడి మా సొంత డబ్బులతో మేము బతుకుతున్నాము.
అవునవును. ఉమ్,
వాళ్ళ కింద అయితే మేము ఏం బతకలేం కదా.
ఉమ్,
అట్లాంటప్పుడు వాళ్ళు అట్లా మాట్లాడితే మేము ఎందుకు వినాలి?
ఉమ్, ఉమ్.
అది నా ప్రశ్న. ఇప్పుడు ఆడికి వెళ్ళినాక వీళ్ళు నాకు మా వాళ్ళతో ఏం మాట్లాడారో, వాళ్ళు ఏం బెదిరించారో, వాళ్ళు ఏమైనా బెదిరించని మీరు మాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఎంత దూరం అన్నా వస్తా, ఎంత దూరం అన్నా నిలబడతా నేను.
ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఎవరి సైడ్ అయితే న్యాయం ఉంటుందో వాళ్ళకే సపోర్ట్ చేస్తుంటాము.
Okay okay madam,
ఉమ్. Okay. మీరైతే దాని తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఏంటి అనేది కూడా మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దాని తర్వాత చేయాల్సింది చేస్తాం.
ఖచ్చితంగా ఇస్తాం మేడం, ఖచ్చితంగా ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం మేడం, ఖచ్చితంగా. ఇప్పుడు స్టేషన్ కాడికి వెళ్ళినాక ఏం జరుగుతుందో ఇస్తాం.
ఓకే. మీకైతే ఎప్పటికీ సపోర్ట్ ఉంటుంది.
Okay okay madam.
Okay అండి.
మీరు దయచేసి మీరు మేము ఇచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియజేసేలా మీరు వీలైనంత తొందరలో పబ్లిష్ చేయాలని కోరుకుంటున్నాం మేడం. ఎందుకంటే ఇష్యూ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది.
ఖచ్చితంగా అవుతుంది. ఖచ్చితంగా అవుతుంది.
అదే అదే మేడం. ఓకే మేడం, నేను అక్కడికి వెళ్ళినాక నాకు అక్కడ ఏం జరుగుతుందో మీకు ఇన్ఫార్మ్ చేస్తాను ఖచ్చితంగా మళ్ళీ.
ఖచ్చితంగా చేయండి. Okay, thank you.
Okay, thank you madam.
So ఇప్పుడు చూసారు కదా అతను ఏమేం చెప్పాడు ఏంటి అనేది. ఈ వన్స్ ఒక స్టాండ్ తీసుకొని, అంటే 2021 నుంచి దుర్గామాతను నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ అప్పటి నుంచి కూడా దుర్గామాతనే కాదు, ప్రతి ఫెస్టివల్ కి, వినాయక చవితికి, లైక్ ఇలాంటి ప్రతి ఫెస్టివల్స్ కి కూడా వాళ్ళు అడ్డుకుంటూనే వస్తున్నారు. డైలీ అంటే ఫెస్టివల్స్ టైంలో మొత్తం కూడా గొడవ పడుతూనే ఉన్నారంట. అయితే ఈ కొద్ది రోజులు అంటే ఈ ఇయర్స్ లో కూడా స్టాండ్ తీసుకోలేదు. వన్స్ 2025 లో స్టాండ్ తీసుకొని ఒక అతను బయటకు వచ్చి మీడియా ముందు ఇదంతా చెప్పడం జరిగింది. వన్స్ మీడియా నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఇష్యూ బయటకు వచ్చేటప్పటికి ఆ గొల్ల వాళ్ళు అంటే గొల్లోళ్ళు ఒక్కసారిగా భయపడి పోలీస్ స్టేషన్ లో అయితే వీళ్ళపైన రివర్స్ కేసు లాగా పెట్టడం జరిగింది అనమాట. కాంప్రమైజ్ అవుతున్నాం అన్నట్టుగా మాట్లాడారంట. అంటే ఆ మాల మాదిగా సో ఎవరినైతే వద్దన్నారో వాళ్ళు వెళ్ళి చెప్పారంట, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారంట. ఏమని అంటే వీళ్ళు మమ్మల్ని రానివ్వట్లేదు, పూజ చేయొద్దంటున్నారు, టెంకాయ కొట్టొద్దంటున్నారు, అసలు ఏంటి వాళ్ళకు మాకు ఏమైంది అన్నట్టుగా వీళ్ళు కేసు పెడితే వాళ్ళు కాంప్రమైజ్ అన్నట్టుగా వచ్చి మాట్లాడుతున్నారంట. పోలీస్ వాళ్ళని కూడా కొంచెము వాళ్ళ సైడే తిప్పుకున్నట్టుగా అనేసి అంటున్నారు ఈయన కూడా. సో అసలు ఏంటి ఇదంతా, ఎప్పటికీ ఈ కుల మత భేద అనేది తెగిపోతుంది ఏంటి అనేది కూడా మనం చూద్దాము. ఇంకా ఇప్పటికైతే స్టేషన్ కి రమ్మన్నారంట. స్టేషన్ కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. దీని తర్వాత ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మొత్తానికి మేమైతే కాంప్రమైజ్ అవ్వము, అసలు వాళ్ళు ఎవరు మాకు పర్మిషన్ ఇవ్వడానికి, ఊరు అంటే ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్కరు వచ్చి పూజ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు వచ్చి టెంకాయ కొట్టొచ్చు, అలాంటిది వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వండి అన్నట్టుగా వాళ్ళు చెప్పడం ఏంటి, వాళ్ళ కింద మేము ఏమన్నా బ్రతుకుతున్నామా, మా పనులు మేము చేసుకుంటూ బ్రతుకుతున్నాం, వాళ్ళనేం అడగట్లేదు కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఇది ఎంతవరకు దారి తీస్తుంది ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాము. వన్స్ ఒకసారి వీళ్ళు కోరేది ఏంటంటే మీడియా తరపున అయినా సరే ఎక్కడి నుంచి అయినా సరే వీళ్ళని ఎవరైతే ఏ ప్లేస్ లో అయితే అవమానించారో అక్కడే వీళ్ళకి క్షమాపణ చెప్పాలి, అది కూడా మీడియా ముందే చెప్పాలి మాకు అన్నట్టుగా అయితే వీళ్ళు కోరుతున్నారు. చూద్దాం వాళ్ళు ఎంతవరకు కాంప్రమైజ్ అయ్యి ఇట్లా క్షమాపణ చెప్తారా లేదంటే ఏంటి అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము కనుక్కొని. ఇంకా thank you.